Hi, hello, welcome to our channel palleturiammayi55. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఏంటి పల్లెటూరు అమ్మాయి మళ్ళీ హోమ్ టూర్ చేస్తుంది, మళ్ళీ హోమ్ టూర్ అంటుంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి. నేను కొత్తగా కిచెన్ రీమోడలింగ్ చేశానన్నమాట. పాత కిచెన్ చూస్తారు కదా ఎలా ఉందో, దాన్ని కొత్తగా రీమోడలింగ్ చేశానన్నమాట. అలాగే మన కొత్త సబ్స్క్రైబర్స్ కూడా ఉంటారు కదండి, వాళ్ళు కూడా చూస్తారని చెప్పేసి మొత్తం నీట్గా చేసేసి మళ్ళీ హోమ్ టూర్ పెట్టాను అనమాట. అయితే నా హోమ్ చూసే ముందు నేను అది రీమోడలింగ్ చేయడానికి ఎన్ని రోజులు పట్టింది, ఎంత కష్టపడ్డానన్నది ఈ క్లిప్లో మీరు చూద్దురు. అలాగే ఇంకేమేం చేస్తే బాగుంటుందో, ఎక్కడ ఏమేం పెడితే బాగుంటుందో మీ అభిప్రాయాలు కూడా కామెంట్ల ద్వారా తెలుపగలరు. ముందైతే నా కష్టం అన్నది ఏంటో ఈ క్లిప్స్ మీరు చూసేయండి. ఎన్ని రోజులు పట్టింది కూడా చెప్తాను. అది చూసిన తర్వాత మనం హోమ్ టూర్ చేసేద్దాం. సరేనండి, చూసేయండి. వీడియో చూసే ముందు తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లా ప్రాంత ప్రజలకు, అలాగే కొవ్వూరు రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలకు ఒక శుభవార్త అండి. చాలామందికి పాతకాలపు నాటి బిల్డింగ్స్, ఓల్డ్ బిల్డింగ్స్ అనమాట. పైన స్లాబ్ పైన పగుళ్ళు వచ్చేసి వాటర్ డ్రాప్స్ డ్రాప్స్ పడడం, వర్షాకాలంలో చెమలాగడం, అలాగే గోడలు చెమ పట్టడం, అలాగే వాటర్ ట్యాంక్ లీకేజ్, ఇంకా అలాగే బాత్రూమ్ లీకేజ్, ఇలాంటి సమస్యలతో చాలామంది బాధపడుతూ ఉంటారండి. ఇక నుంచి మీరు బాధపడవలసిన అవసరం లేదండి. అసలు ఏం చేయాలి ఏంటి అని ఆలోచించవలసిన అవసరం లేదండి. వీటన్నిటికి ఒకటే solution, GVR water proofing work అండి. స్క్రీన్ మీద నేను నెంబర్ ఇస్తాను. అలాగే ఏం వర్క్స్ చేయబడతాయి అవన్నీ స్క్రీన్ మీద ప్లే అవుతూ ఉంటాయి, చూడండి. అలాగే మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే కొత్తగా కట్టే బిల్డింగ్స్ కూడా అడ్వాన్స్డ్గా ఈ వాటర్ ప్రూఫింగ్ వర్క్ కూడా చేయబడునండి. అంటే ముందుగానే అన్నమాట. సరేనండి, మరి కాంటాక్ట్ అవ్వండి, నెంబర్ అయితే అదండి. సరేనా. ఇదిగోండి ఈ ప్లాస్టిక్ చుట్ట వచ్చేసి చూస్తున్నారు కదండి, ఈ సైజు గళ్ళు అనమాట. 5 అడుగులు వెడల్పు, 10 అడుగులు పొడవండి. దీనికైతే 300 రూపాయలు అయినాయండి. అలాగే ఇది ఇనపదండి ఈ మెస్. ఇంకా దీనికి వచ్చేసి 3 అడుగుల వెడల్పు, 4 అడుగుల పొడవు అన్నమాట. ఇది ఉందన్నమాట. దీనికి 150 రూపాయలు అయ్యిందండి. అలాగే ఇంక ఇవి కూడా తీసుకొచ్చానండి. ఒక్కొక్క చుట్ట 250 రూపాయలండి. రెండు కలిపి 500 అయిందండి వీటికి. అలాగే ఇది గ్రీన్ క్లాత్ అండి, కంచెలకు కడతాం కదా, ఈ గ్రీన్ క్లాత్ అనమాట. ఇది ఒక 3 కేజీలు తీసుకొచ్చాను. కేజీ 170 రూపాయలండి ఇది. చూసారు కదండి, వీటన్నిటికి చాలా అయిపోయిందండి మొన్న కొయ్యలగూడెం వెళ్ళిన రోజున. వీటన్నిటిని ఉపయోగించి మన కిచెన్ అయితే రీమోడలింగ్ చేస్తానండి. చూస్తున్నారు కదా, ఇలా ఉందన్నమాట. చాలా దుమ్ము పడుతుంది పైనుంచి సామాన్ల మీద. మొన్నే కిచెన్ అంతా క్లీన్ చేసానండి వర్షాలు కొంచెం తగ్గుముఖం పట్టాక. అసలు ఎంత పెంట పెంటగా ఉండిందంటే చాలా పెంటగా ఉండిందండి. అయితే శుభ్రంగా సామాన్లన్నీ బయట పెట్టేసి మొత్తం నీట్గా కడిగానండి. దీన్ని కూడా కడిగానండి శుభ్రంగా. ఇది ఈ వంట బీరువాని బయట పెట్టేసాను. రీమోడలింగ్ చేశాక ఎలా ఉందో మొత్తం హోమ్ టూర్ చేస్తాను, చూస్తానే ఉండండి, సరేనండి. చాలా పని ఉందండి ఇప్పుడైతే నాకు. ఒక పక్క ఎండండి విపరీతంగా, పొద్దున్నేమో విపరీతమైన వర్షం తెల్లారుజామున, ఇప్పుడేమో విపరీతంగా ఎండ, చెమటలు కారిపోతున్నాయండి.
ఇదండి ఇంత పొడవు తీసుకున్నాను. ఇది చూద్దురు ఎక్కడ వేస్తాను. ముందు కొలత తీసుకున్నాను అనమాట ఆల్రెడీ. ఇదిగోండి మన గుమ్మానికైతే ఇలా ఈ విధంగా రెడీ చేస్తానండి గుమ్మము. ఇప్పుడు ఇది మన గుమ్మానికి కూడా పెట్టేద్దాము. చూసారు కదండి ఎలా ఉంది మరి నా కష్టమైతే. నేను మామూలుగా హోమ్ టూర్ చేసి అయితే సంవత్సరంన్నర అయిపోతుందండి. అయితే ఇప్పుడు కిచెన్ అయితే ఇప్పుడు రీమోడలింగ్ చేయడం జరిగింది. చూసేద్దాం ఇప్పుడైతే మన హోము అలాగే కిచెను మొత్తం అన్నీ చూసేద్దాం. వెళ్ళిపోదామా మరి? ఇది రోడ్డు అండి, ఇంటి బయట రోడ్డు తెలుసు కదండి. పడమటేపు గుమ్మం అన్నమాట నేనుండే ఇంటికి. కంచె అయితే మొన్న వర్షాలకు ముందు కట్టాను, వేసవకాలం లాస్ట్లో ఎండింగ్లో. చాలామంది కొంతమంది అంటే ఇదివరకు ఎక్కువ మంది వచ్చేవాళ్ళు, కొంతమంది నన్ను చూడడానికి వస్తూ ఉంటారు కదండి. అయితే అంటే మన సబ్స్క్రైబర్స్ ఇదిగో ఈ రైతు భరోసాను గుర్తుపట్టి వచ్చేస్తూ ఉంటారండి. ఈ రైతు భరోసాకి ఆపోజిట్టే కదా మీ ఇల్లు అనేసి వస్తూ ఉంటారనమాట చాలామంది. అదిగో మా ఊరి పేరండి.
ఇంకా అడ్రస్ కనుక్కోకుండానే ఈజీగా వచ్చేస్తూ ఉంటారండి. బాబోయ్ బాబోయ్ బాబోయ్, హాయ్ చెప్పాలి, అలా కాదు, హాయ్ చెప్పాలి. బాబోయ్ అమ్మో అమ్మోయ్, వీడియో తీస్తున్నానా, వీడియో తీస్తున్నానా? ఇంకా మన మొక్కలు కొన్ని అయితే ఇక్కడ ఉన్నాయండి, తర్వాత చూపిస్తాను ఇవి. ఇంక ఇవి తెలిసినయే, నీళ్ళు పట్టడానికి అన్నమాట డ్రమ్ము. ఇంక ఇది గిన్నెలు తగిలిపించుకోవడానికండి, తోమినప్పుడు కడిగినప్పుడు గిన్నెలు తగిలిపించుకోవడానికి. అలాగే ఇంకా ఈ బడ్డీ ఏమో గిన్నెలు కూడా వేసుకోవచ్చు, ఇంకేమైనా వేసుకోవచ్చు అన్నట్టు తయారు చేస్తాను కదండి, అలా అన్నమాట. అది తూర్పు వైపు గుమ్మం అండి. అక్కడ ఒక చిన్న గుమ్మం వచ్చింది, గుమ్మం వేసేసాను అది. ఇది వాకిలి, అది పాక తెలుసు కదండి, అప్పుడప్పుడు కట్టెల పొయ్యి మీద వంట చేయడానికి పాక. ప్రస్తుతం అయితే ఇంకా అక్కడ చేయట్లేదు, చేయాలి. ఇంక ఇది జామ చెట్టు. ఇదిగో ఇలా వచ్చానన్నమాట లోపలికి. ఇంక ఇవతల వైపు వచ్చేసి ఇవతల వైపు గంగా వాళ్ళు తెలుసు కదండి, గంగా వాళ్ళ ఫ్యామిలీ అనమాట ఇవతల పక్క. ఇంక ఇదిగో మన రీమోడలింగ్ చేసిన కిచెన్ చూడండి ఎలా చేశానో. నిజంగా అండి, ఇది తయారు చేయడానికి నాకు ఎన్ని రోజులు పట్టిందో చెప్తాను. చెప్పాను కదండి, ఈ మెస్ అయితే 300 పెట్టి కొన్నాను. ఇలా వచ్చిందనమాట. ఈ తలుపుకి అక్కడ అడ్డం పెట్టడానికి, లేదంటే కాకులు కోళ్ళు లోపలికి వచ్చేస్తున్నాయండి. ఇది గడి, ఇలా తీసి లోపలికి వెళ్ళొచ్చు అన్నమాట. ఏయ్ మెర్సీ, బయటికి రా, బయటికి రా. చూడండి ఒక్కసారి ఎలా ఉందో. నిజంగా అండి, చూసారు కదా నేను ఎంత ఎండలో చేశానో. అసలు 2 రోజులు పట్టిందండి. అంటే ఇంట్లో నా పనులు చేసుకుంటూ చేయడం అన్నమాట. నిజంగా చాలా ఆయాసపడిపోయానండి. ఎందుకంటే అవి కొలతలు తీసుకోవాలి, కరెక్ట్ కట్ చేయాలి. అలాగే మళ్ళీ ఈ కర్రల కొలతలు తీసుకోవాలి. ఈ వెదురు బద్దలు ఇవి పగలగొట్టాలి, సమానంగా నరకాలి. ఇక్కడ ఒక వెదురు కర్ర వేసాను లావంటిది.
మళ్ళీ వీటికన్నిటి కొలతలు, ఇది ఆ పొడవు నుంచి ఈ పొడవు కొలత తీసుకోవాలి. పైన ఇది కట్టాను చూసారా, చాలా దుమ్ము పడిపోయేదండి సామాన్ల మీద అయితే. ఇలా కట్టాను అనమాట క్లాత్. చూడండి, ఆ కొలతలు తీసుకొని అవన్నీ చేసేసరికి 2 రోజులండి. చూసారా, ఇది వంట బీరువా మీద కూడా ఈ క్లాత్ పెట్టాను. చాలామంది కామెంట్ చేసేవాళ్ళు, ఏదైనా క్లాత్ పెట్టొచ్చు కదా రచన గారండి ఇక్కడ అని. ఇంకా అలా అలా అయిపోయిందనమాట. ఇంకా ఈ ఈ ఈ పాట్స్లో మొక్కలు వేయాలి కొన్నిట్లో, అవి తర్వాత చేస్తానన్నమాట. ప్రస్తుతం అయితే 2 రకాల మొక్కలు ఉన్నాయి, ఇవే ఉన్నాయి మొక్కలు. అలాగే ఇది నేను తయారు చేసింది కదా పగిలిపోయిన కుండతో, ఇందులో కూడా మొక్క ఉండింది కలబంద, ఎందుకో చనిపోయింది. నేను ఊరెళ్ళి వచ్చేసరికి ఇంటి దగ్గర లేనప్పుడు చనిపోయిందనమాట. చూడండి, మీకు చూడడానికి సింపుల్గా అనిపించవచ్చండి, నిజంగా ఎంత ఆయాస పడిపోయినా నాకు మాత్రమే తెలుసండి. 2 రోజులంటే ఇంక ఊహించుకోండి. నిజంగా చూడడానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ పని మాత్రం 2 రోజులు పెట్టింది. నేను ఒక్కదాన్నే చేయాలి కదండి. డోకి, సొరకాయతో తయారు చేస్తున్న డోకి. ఇదిగోండి నా సామాన్లు, పప్పులు, ఉప్పులు, కారాలు, పసుపులు, పంచదారలు అన్నీ. అక్కడ ఒక కలర్, ఇక్కడ ఒక కలర్ వేసాను అనమాట. చూసారా ఎలా ఉన్న కిచెన్ ఎలా తయారు చేస్తాను, అసలు పిచ్చి పిచ్చిగా ఉండిందండి. ఫ్రిడ్జ్ టూర్ అయితే తర్వాత చేద్దామండి. ఫ్రిడ్జ్ కొంచెం క్లీన్ చేసేది ఉంది, అది చేశాక అప్పుడు ఫ్రిడ్జ్ టూర్ కూడా తర్వాత చూద్దురండి. అలాగే ఇందుట్లో వేస్ట్ ఏమైనా కత్తిపీటలు కానీ ఇంకేమైనా కానీ పెట్టడానికి వేసాను అనమాట. ఇంకా కడిగిన గిన్నెలు తోమినవి ఇందుట్లో అనమాట. ఇంకోటి గమనించారా, క్లాత్ కూడా కొత్తగా కట్టాను అనమాట. ఇదివరకు లేదు, అడ్డు ఏమీ లేదు, ఇప్పుడు కొత్తగా కట్టాను అనమాట. అవతల వైపు గంగా వాళ్ళు, అవతల వైపు నేను ఉన్నట్టు ఉంటుందని. వాళ్ళు రావడానికి ఇటు నుంచి రావచ్చు నా వైపుకి, ఎందుకంటే ఫ్రిడ్జ్ వాడతారు కదా, ఫ్రిడ్జ్లో వాళ్ళు సామాన్లు పెడతారు కదా, అందుకోసమని. ఇంక ఇది నేను వాడే స్టాండ్ ఫోన్ కోసం, మరి వీడియోలు అందుట్లోనే కదండి. ఇంకా అలాగే ఇది కోళ్ళ కోసం ధాన్యం అండి, కోళ్ళ మేత డ్రమ్ము తీసుకున్నాను కదండి కోళ్ళకి మేత కోసం అన్నమాట. నిండుగా ఉన్నాయి ధాన్యం, సగానికి అయిపోయినాయండి. రోజు తింటా ఉంటే ఇంకెలా ఉంటుందండి.
ఇది అండి. చూడండి ఎలా ఉంది? మీకెలా అనిపిస్తుంది? <chuckles> చాలామంది ఇద్దరు ముగ్గురు చూసి బాబోయ్! భలే ఉంది అంటున్నారు. చాలా మార్చేసావు కిచెన్ని, చాలా బావుందంటున్నారు. ఇది వంట బీరువా తెలుసు కదండీ! ఇందుట్లో కొన్ని సామాన్లుంచాను. సామాన్లుంటాయి. అన్నం, కూర వండినవి అందుట్లో పెడతాననమాట. చూడండి మొత్తం ఒకసారి చూడండి.
గదిని సగము పంచుకుంది ఎవరు అనుకోవాలి, ఏం కావాలి?
లోపలికెళ్దాం. సరేనండి. ఇవి ఇంకా పాతకాలపు నాటి గుమ్మాలండి. ఇవి కూడా రీమోడలింగ్ చేయాలి. తర్వాత చేస్తానండి. ఇంక నాకైతే ఓపిక లేదు. ఇది. ఇది డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. నా కష్టార్జితంతో కొన్న వస్తువులండి ఇవి. ఎవరి దగ్గర ఏ రూపాయి ఆశించకుండా. ఇంకా ఇది బీరువా. మీకు తెలిసిందే. పాత సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. ఈ వైపు జాకెట్లుంటాయి. ఇవి కొంచెం సర్దాలి జాకెట్లు. ఇదండి బీరువా అయితే. ప్రతీది నా కష్టార్జితంతో కొన్నవండి. ఇంక ఈ ఫ్యాను ఈ ఇంట్లోకొచ్చిన కొత్తలో తీసుకున్నదండి. అప్పటి నుంచి ఇంక అలా ఉంచేసాననమాట. ఇనప మంచమండి ఇదైతే. వుడ్ కాదు, ఇనప మంచం అనమాట. ఎప్పుడు చూసినా ఇదే బెడ్ షీట్ పెడుతున్నారని అనకండి. ఇదివరకు కామెంట్ చేస్తారు. ఎందుకంటే ఇది నేను వీడియో తీసినప్పుడల్లా ఇదే ఉంటుంది. అంటే మధ్యలో వేరేది మారుస్తున్నాను. అంటే ఉతుకుతున్నాను. మధ్య మధ్యలో ఉతుకుతున్నాను. వేరేది మారుస్తున్నాను. కానీ ఏదో ఏంటో వీడియో తీసే టయానికి ఇదే ఉంటుందండి బెడ్ షీట్ అయితే. ఏమనుకోకండి, ఉతికిందే. ఇంకా ఈ కూలర్.
కూలర్ కూడా నా కష్టార్జితంతోనే తీసుకున్నదండి. ఇంకా అది పైన బల్ల. పాతకాలపు నాటి సూట్ కేసులు. తెలుసు కదండీ నా సూట్ కేసులు. అందుట్లో పాత బట్టలు అయన్నీ ఉంటాయన్నమాట. ఒకప్పుడు అందుట్లోనే ఉండేవి నా బట్టలు. ఇది కొనక ముందు. ఈ బీరువా కొనక ముందు అందుట్లోనే ఉండేవన్నమాట బట్టలు. అందుట్లో అలాగే ఇవి. ఇక్కడ కొన్ని సర్దాననమాట. ఇది కూడా ఈ గోడలకు కూడా అతికిస్తే బానే ఉంటది. చూద్దాం. నాకు కొంచెం ఓపిక రాని అప్పుడు చూద్దామండి.
తను ఎలా ఉందో, ఏం చేస్తుందో ఏమోలే, స్పెషల్ మనీ.
ఇదండి రీమోడలింగ్ చేశాక. ఇంకా ఈ ఫ్రిడ్జ్ కూడా నా కష్టార్జితంతోనే కొనుక్కున్నదనమాట. ఇక్కడ నించొని వంట చేయొచ్చనమాట నేను. వర్షం చూసుకుంటూ, వర్షం పడతా ఉంటే. <laughs>